అందరికీ నమస్కారం. మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్యలో పోస్టులు అయితే పెడుతున్నారు, agriculture is future అని, అలాగే వ్యవసాయంలోనే మంచి లాభాలు ఉంటాయనేసి పోస్టులు పెట్టడము ఇవన్నీ చేస్తున్నారు. అదైతే చూసి నేను ముందు కూడా చెప్తూనే వచ్చాను. ఉన్న పనిని, చేసే పనిని, అలాగే వృత్తిని వదిలేసి రైతుగా మారి వ్యవసాయము చేయాలి అనుకున్న వాళ్ళు బాగా గమనించండి. ఇక్కడ మీరు ఒకసారి బాగా గమనించండి. టిల్లర్ అయితే కొట్టించేసాము. ఇక్కడ వచ్చేసి మినుములు అయితే వేశాం, మినుముల పంట చూడండి, బాగా గమనించండి. అలాగే ఇక్కడ కూడా జనాలకు ఉన్నటువంటి చెట్లు ఒకసారి గమనించండి. ఇక్కడ నుండి మొత్తము ఒక ఎకరా అయితే వేశాము, కానీ పంట అయితే పండలేదు. ఇక పండిన పంట చూడండి, బూజు వచ్చేసాయి. ఒకటే వాన అంటే వర్షము, తడి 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 ఈ విధంగా వర్షాలు, వర్షం పడి, అలాగే ఇక వాతావరణము ఇంకా చలి, ఈ చలికి అలాగే వర్షానికి తడుసు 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 బూజు అయితే పట్టాయి, ఇంకా చనిపోయాయి. ఈ విధంగా చేయాల్సినవన్నీ చేశాము, మందు పిచికారీ చేశాము, ఇంకా ఎరువులు కూడా చల్లుకున్నాము. అంటే యూరియా కానీ ఫాస్ఫేటు ఈ విధంగా చల్లుకుంటారు కదా, చేయాల్సినవన్నీ చేశాము. మందు కూడా ఒకసారి బాగా గమనించండి, మూడు సార్లు అయితే మందు పిచికారీ అయితే చేశాము. చూడండి, చేసిన కష్టానికి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇప్పుడు ఇదే విధంగా టిల్లర్ కొట్టించేసి, మడకలు కొట్టించేసి, మళ్ళీ టిల్లర్ కొట్టి చల్లుకొని, మళ్ళీ పైన పైన టిల్లర్ కొట్టి ఎద్దుల ద్వారా మాన్ తోలి, రాకెట్లు తోలి, ఇక గనాలు వేసుకొని కాలువలకు ఈ విధంగా చేసింటాం కదా, చేశాం. చూడండి, ఇంకా మినుములు తెచ్చుకొని, విత్తనాలు తెచ్చుకొని అది కూడా చల్లుకున్నాము. ఇంకా మందు పిచికారి చేసిన దానికి, అన్నిటి చేసిన దానికి కూడా చూడండి చేశాము. ఒకసారి దాని ఖర్చులు మీరే అన్ వేయండి, ఈ విధంగా ఉంటుంది అని చెప్తున్నాను. చూడండి, మొత్తము ఈ విధంగా బూజు పెట్టేసి ఇంకా మళ్ళా ఇక ఈ పంట చేతికి రాదు అని ఇంకా ఆ పంట తీసుకొని ఇక ట్రాక్టర్ మిషన్ పిలిపించుకొని ఎండబెట్టి ఇవన్నీ చేస్తే కూడా అసలు ఖర్చులు కూడా రావు కాదు. తర్వాత ట్రాక్టర్ ఖర్చులు, ఈ ఇంకొకటి కూలీ ఖర్చులు కూడా రావు అని ఇలాగే టిల్లర్ అయితే కొట్టేశాము. ఇంకా ఎవరైనా కూడా బాగా గమనించండి, వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయము చేయాలి అనుకున్న వాళ్ళు బాగా గమనించండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు తక్కువ తక్కువలో ఒక పదివేలు ఖర్చు వచ్చింది అనుకోండి. ఇదే పదివేలతో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటేనా రోజుకు రోజు ఐదు వందలు, ఏడు వందలు, ఆరు వందలు, ఇకపోతే నాలుగు వందలైనా ఓకేనా వచ్చే అవకాశం అయితే ఉంటుంది కదా ఇందులో. అదే ఒక పెద్దాయన చెప్తుండేవాడు, లగితో లక్కి నైతో మక్కి ఈ వ్యవసాయంలో అని చెప్పేవాళ్ళు. ఇదే విధంగా ఉంటుంది. మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఈ మధ్యలో గమనించుంటారు మీరు అందరూ కూడా, అరటి పంట పండించిన రైతులు కూడా గమనించుంటారు. ఈ విధంగా ఉంటుంది. లగితో లక్కి నైతో మక్కి అంటే తగిలితే అదృష్టము, లేదంటే ఈ విధంగా ఉంటుందనేసి చెప్తున్నాము. ఇక్కడ కూడా ఒకసారి బాగా గమనించండి. అరటి పంట పండిస్తున్న రైతు కౌలుకు తీసుకొని చేస్తున్నారు. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అంటుంటాడు.